Hello friends, one more mini vlog. ఇది వచ్చేసి సాటర్డే నైట్ అండి ఇది. ఇక్కడైతే నేను ముందు వ్లాగ్లో చెప్పాను కదా, అత్తయ్య అయితే చపాతీకి కలిపి ఉంచారని. ఇక్కడ నేనైతే రొట్టెలు అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకు ఒక రెండు, అత్తయ్యకి ఒక రెండు, కనిష్ బాబుకి ఒకటి అనమాట. వాడు తింటాడేమో అని మొత్తం అయితే 5 అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే అత్తయ్యకి అయితే 2 చేస్తాను అనమాట ఆయిల్ వేసి. ఇంకా నేనైతే ఆయిల్ లేకుండా చేసుకున్నానండి. ఆయిల్ లేకుండా అయితే ఇక్కడ నాకైతే చేసుకున్నాను. మొత్తం అయితే 5 కూడా చేసుకున్నానండి. ఇంకా వంట అంతా ఈరోజు కంప్లీట్ అయినప్పటికైతే 8 అయిపోయింది. ఇంకా ఈ చపాతీ చేసిన తర్వాత అయితే ఇక్కడ ఉల్లిపాయలు టమాటా కూర వండేద్దాం. ఇంకా బంగాళదుంప తినాలనిపించలేదు, ఇంకా అందుకోసం అయితే ఉల్లిపాయలు టమాటా అయితే కూర వండేద్దామని చెప్పి ఇక్కడైతే వీటిని అయితే కట్ చేస్తున్నాను. దీని తర్వాత అయితే కంటిన్యూషన్ అయితే పెడతానండి. Bye bye.